హలో అందరికీ, అటుకుల మిక్చరు రెడీ చేసాము. ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. ముందుగా అటుకులను ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి ఇలా. నెక్స్ట్ మరమరాలు తీసుకొని మరమరాలు కూడా వేయించుకోవాలి. ఒక నిమిషం దాకా ఇలా వేయించుకున్న తర్వాత బౌల్లో వేసుకోవాలి. అటుకుల దాంట్లో ఇలా మొత్తం వేసుకోవాలి. నెక్స్ట్ పుట్నాలను వేయించుకోవాలి. అలాగనే పల్లీలు కూడా పోసుకొని వేయించుకోవాలి. పుట్నాలు పల్లీలు మొత్తం ఒక 2 మినిట్స్ దాకా ఇలా కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని మొత్తం ఇలా పోసుకోవాలి బౌల్లో. నెక్స్ట్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కినాక మక్క అటుకులు కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలాగా పక్కకు పెట్టుకున్న వాటిని మొత్తం ఇలా వేసుకోవాలి, బౌల్లో వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాం కదా, వేసుకోవాలి. ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్పూన్ పసుపు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకొని పోపు పక్కకు పెట్టుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న వాటిని ముందుగా పోపు చేసుకున్న వాటిని మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. అప్పుడు మనకు రెడీ అయినట్టే అటుకుల మిక్చరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చాలా బాగుంటాయి. మీకు నచ్చనుంటే లైక్ చేయండి.